Spacious fully furnished మంచి ప్రైమ్ ఏరియాలో 3 BHK flat కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడే డిస్కస్ చేద్దాం. హాయ్ అండి, R Homes Properties Hyderabad YouTube ఛానల్కి మీ అందరికీ మరొకసారి స్వాగతం అండి. మీ ముందుకు ఒక East facing 1500 SFTతో ఉన్న ఫుల్లీ ఫర్నిచర్డ్ ఫ్లాట్తో వచ్చామండి. ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ మనం వీడియోలో డిస్కస్ చేస్తూ కంప్లీట్ ఫ్లాట్ని వీడియోలో కవర్ చేస్తాము. ఇప్పుడు మీకు వచ్చేసరికి కారిడార్ని అండ్ లివింగ్ ఏరియాని వీడియోలో కవర్ చేస్తున్నామండి. మీరు ఒకసారి చూడగలరు. ఇది వచ్చేసరికి 100% వాస్తుతో క్లియర్ టైటిల్తో ఒక 1500 SFT fully furnished flat అండి. లిఫ్ట్ని కూడా కవర్ చేస్తున్నాము. మీకు ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ మాత్రమే, HMDA అప్రూవ్డ్తో ఉంటుందండి. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసరికి విత్ ఫాల్ సీలింగ్ అండ్ మీరు ఓనర్ దగ్గరుండి ఈ వుడ్ వర్క్ని చేపించారండి. ఇటాలియన్ మార్బుల్తో ఉంటుందండి మొత్తం ఫ్లోరింగ్ అంతా కూడా. మీరు ఒకసారి చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది ఫ్లాట్ వచ్చేసరికి. అండ్ మన ఛానల్ ద్వారా వెళ్తే ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ ఛార్జెస్ మీరు పే చేయాల్సిన అవసరం లేదండి. మీకు డైరెక్ట్ కాంటాక్ట్ ప్రొవైడ్ చేస్తాము. డిస్క్రిప్షన్లో కంప్లీట్ డీటెయిల్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్ చెక్ చేసుకోగలరని కోరుతున్నామండి. ఇప్పుడు మీకు లివింగ్ ఏరియాని కవర్ చేస్తూ ఒకసారి మీకు డైనింగ్ ఏరియాని కూడా ఈ వీడియోలో కవర్ చేసేస్తామండి. అండ్ వుడ్ వర్క్ అంతా కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాము. ఇటాలియన్ మార్బుల్స్ అండి ఇవన్నీ కూడా హై క్వాలిటీ మెటీరియల్ యూస్ చేశారండి ఓనర్ వచ్చేసరికి. ఇది రీసేల్ బ్రాండ్ మనకు మంచి ఫ్లాట్ అండి. ఏదైతే మీరు చూస్తున్నారో మీకు ఇక్కడ కిచెన్ని కూడా కవర్ చేస్తాము. ఓపెన్ కిచెన్ని కూడా ఈ వీడియోలో కవర్ చేయడం జరుగుతుందండి. అండ్ ఎలాంటి FTL, buffer zone, HYDRAA related issues లేవండి. ఇది వచ్చేసరికి మీకు HMDA అప్రూవ్డ్తో ఉన్న స్టాండలోన్ అపార్ట్మెంట్లో ఏదైతే మీరు చూస్తున్నారో 4 ఫ్లోర్స్ ఉంటుందండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. 3 BHK ఫ్లాట్ని వీడియోలో కవర్ చేస్తూ మీకు ఒకసారి బాల్కనీని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తున్నామండి. మీరు ఒకసారి చెక్ చేసుకోగలరు. అండ్ ఇక్కడ మీకు common wash area and dining ఏరియాని కూడా కవర్ చేస్తూ ఒక మీకు మాస్టర్ బెడ్రూమ్ని కూడా ఈ వీడియోలో కవర్ చేసేస్తామండి. మీరు ఒకసారి చూడగలరు. మాస్టర్ బెడ్రూమ్ని ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. విత్ మీకు కబోర్డ్స్ అండ్ ఫాల్ సీలింగ్తో ఉంటుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి అండ్ అటాచ్డ్ వాష్ ఏరియా కూడా ఉంటుందండి. ఇందులో వచ్చేసరికి JNTU metro స్టేషన్కి జస్ట్ 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మీరు రీచ్ అయిపోవచ్చండి. ఇది వచ్చేసరికి Poojitha enclave ఉన్నాము. మీకు నియర్ SLG హాస్పిటల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో, నిజాంపేట్ డిమార్ట్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మీరు రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ మీకు మరోసారి కామన్ వాష్ ఏరియాని కవర్ చేస్తున్నాము. అండ్ మీకు ఇక్కడ వచ్చేసరికి అన్ని international schools, colleges, super markets అన్నీ కూడా మీకు నియర్ బై ఉంటాయండి. అండ్ మీరు బాల్కనీని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాము. బాల్కనీ ఏదైతే ఉంటుందో రోడ్ వ్యూ అండి. సో మీకు వెంటిలేషన్ పరంగా బాగుంటుంది. ప్లస్ మీకు 100% వాస్తుతో ఉంటుంది ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసరికి. మొత్తం 4 ఫ్లోర్స్ అండి. అండ్ మీకు పైన పెంట్ హౌస్ ఉంటుంది. అంటే ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, మీకు టోటల్ ఇందులో 9 ఫ్లాట్స్ ఉంటాయండి ఈ స్టాండలోన్ అపార్ట్మెంట్లో. ఏదైతే ఇప్పుడు మీరు చూసిన ఈ ఫ్లాట్ వచ్చేసరికి డైరెక్ట్ ఓనర్ ఫ్లాట్ అండి. అండ్ మీరు డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోగలరు. ఛానల్కి కనుక మీరు ఫస్ట్ టైం విజిట్ అయినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాము. నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక్కడ వచ్చేసరికి మీకు ఇంకో బెడ్రూమ్ని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాము. With fall ceiling and wood వర్క్తో ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోగలరు. ఇది వచ్చేసరికి మీకు SLG హాస్పిటల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో, నిజాంపేట్ డిమార్ట్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, ఈ ఫ్లాట్ ఉంటుందండి. ఏదైతే మీరు చూస్తున్నారో HMDA అప్రూవ్డ్తో ఉన్న Standalon apartment అండి. అండ్ ఇక్కడ మీకు మరోసారి టీవీ యూనిట్స్ని కూడా కవర్ చేస్తున్నాము, మీరు ఒకసారి చూడగలరు. చాలా నీట్గా మెయింటైన్ చేశారండి ఈ 3 BHK ఫ్లాట్ని ఓనర్ వచ్చేసరికి. అండ్ ఇక్కడ మీకు మరోసారి లివింగ్ ఏరియాని కూడా కవర్ చేస్తూ డీటెయిల్స్ అన్ని కూడా మనం వీడియోలో డిస్కస్ చేద్దాము. ఇది వచ్చేసరికి మీకు JNTU metro స్టేషన్కి 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మరోసారి లొకేషన్ని మనం చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. Poojitha enclave లో ఉన్నామండి మనం వచ్చేసరికి రాజీవ్ గాంధీ నగర్ లొకేషన్లో BVR IT కాలేజ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో, నిజాంపేట్ డిమార్ట్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రైమ్ లొకేషన్ అండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో డైరెక్ట్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో మేము కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ప్రాపర్టీ డీటెయిల్స్, ఇది వచ్చేసరికి 6 years old అండి ప్రాపర్టీ, 6 year running. ఇది 1500 SFTతో ఉన్న ఒక East facing 100% వాస్తుతో క్లియర్ టైటిల్తో ఉంటుంది. ఎలాంటి FTL, buffer zone, HYDRAA related issues లేవండి ఈ ఏరియాలో వచ్చేసరికి. మీరు మరోసారి చెక్ చేసుకొని మరి విజిట్ చేయొచ్చు. అండ్ మన ఛానల్ ద్వారా వెళ్తే ఎలాంటి బ్రోకరేజ్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ మీ ప్రాపర్టీ మా ఛానల్ ద్వారా సేల్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ మా కాంటాక్ట్ అవ్వచ్చండి. డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశాము. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మా